ఇది ariselu చేయడానికి పాకం. బెల్లం పౌడర్ని నీళ్ళలేసి బాయిల్ చేస్తున్నాను. ఇది మంచిగా థిక్నెస్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. యాక్చువల్గా ariselu చేయడానికి బియ్యం పిండి అనేది చాలా ఇంపార్టెంట్ కదా. చాలామంది ఏంటంటే ఇండియాలో బియ్యం సోక్ చేసి, అంటే బాగా నానబెట్టి తర్వాత గ్రైండ్ చేసి అలా మిషన్లో గ్రైండ్ చేసి చేస్తారు. సో మాకు యుఎస్లో అంత ఫ్లెక్సిబిలిటీ ఉండదు కాబట్టి లక్ష్మీ రైస్ ఫ్లోర్ అంటే రెడీమేడ్ రైస్ ఫ్లోర్, అంటే డిఫరెంట్ బ్రాండ్స్ కూడా ఉంటాయి ఇక్కడ ఇండియన్ స్టోర్లో, లక్ష్మీ అని, దీప్ అని అలా ఉంటాయి అనమాట. సో ఈ ఈ brand Lakshmi brand rice flour తీసుకొని వచ్చేసి తర్వాత బెల్లం అండ్ అరిసెల్లో నువ్వులు కూడా వేస్తే చాలా టేస్టీగా వస్తుంది కొన్ని, అందుకని రెడీగా పెట్టుకున్నాను అనమాట. సో చాలామందికి డౌట్ రావచ్చు, బియ్యపు పిండి ఎలా తయారు చేస్తారు అరిసెలకని. మేమైతే రెడీమేడ్గా ఉన్న రైస్ ఫ్లోరే వాడుతున్నాము. సో బెల్లం పాకం బాగా థిక్నెస్ వచ్చిన తర్వాత అందులో బియ్యం పిండి కలిపేసి నువ్వులు కూడా వేసాను అనమాట. మంచి టేస్టీగా ఉంటుందని చెప్పి, క్రంచీగా క్రిస్పీగా. చూడండి, మొత్తం అలా రుద్దేశాను. బెల్లం పాకంలో మిక్స్ చేసిన తర్వాత ఇలా వచ్చింది. కొద్దిసేపు అలా వదులుతున్నా అనమాట, ఎందుకంటే అది గట్టిపడితే తర్వాత చేయడానికి ఈజీ అవుతుందని చెప్పి. ఇందులో నువ్వులు కూడా వేయచ్చు, ఇంకా బ్లాక్ సీసేమ్స్ కానీ లేదంటే వైట్ సీసేమ్ సీడ్స్ వేస్తారంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత దీన్ని ఆయిల్ లేదా గీలో చేయాలి. ఇది కొంచెం గట్టి పడ్డాక స్టార్ట్ చేద్దాం. పిండి ariselu చేయడానికి రెడీగా ఉంది, ఆయిల్ వేడవుతుంది అనమాట. సో చూడండి ariselu ఎలా అవుతున్నాయో, అంటే డిఫరెంట్ షేప్ వస్తున్నాయి, రౌండ్గా ఏం రాలేదన్నమాట. ariselu అయితే రెడీ అయిపోయాయి, ఫైనల్ అనమాట. ఇన్ని వచ్చాయి క్వాంటిటీ. సో గాయస్, ariselu రెడీ అయిపోయాయి అనమాట. చాలా కష్టపడ్డాము, టైం పట్టింది. మేము అనుకున్న దానికంటే క్వాంటిటీ ఎక్కువ వచ్చింది. One packet rice flour, readymade rice flour and ఆయిల్లో చేసాము. బెల్లంని మంచిగా బెల్లంని మంచిగా పాకం చేసి పాకంలో అది కొంచెం ముదురు థిక్ బ్రౌన్ రావాలి, అందులో పిండి వేసేసి మంచిగా కలపాలన్నమాట. సో ఇది నువ్వు వైట్ నువ్వుల్స్ కూడా వేసే వేసాను. తర్వాత దాన్ని మంచిగా ఇలా లేయర్ లాగా చేసి ఆయిల్ వేయాలి. టైం పట్టింది బట్ it's okay. So ఇన్ని రెడీ అయిపోయినాయి అనమాట. జస్ట్ ఫన్గా ఉంటుందని చేసాము. యాక్చువల్లీ ఒక్కో అరిసె యుఎస్లో అయితే ఇండియన్ గ్రాసరీ స్టోర్లో, ఇండియన్ స్వీట్ షాప్లో టూ డాలర్స్ అనమాట. సో బట్ మేము ఎలాగో సాటర్డే కదా, వీకెండ్ అని చెప్పి ట్రై చేసాము విత్ ఫ్రెండ్స్. సో చాలా బాగున్నాయి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది యుఎస్లో చేయడానికి బీపిండి ఎలా ఏంటి వస్తుందో రాదని కంగారు పడతారు. బట్ రెడీమేడ్ బీపిండి కూడా దీప్ ఆర్ లక్ష్మీ బ్రాండ్స్ ఉన్నాయి, అవి బాగానే వర్కౌట్ అవుతాయి అనమాట. సో నేను లాస్ట్ ఇయర్ కూడా చేశాను, ఈ ఇయర్ ఇంకా ఎక్కువ క్వాంటిటీ చేశాను. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో రాయండి. So hope you enjoy watching my video. If you like my video, please hit like, share and subscribe. Thank you so much. Love you all.